హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. నేను మీ Pragathi. Welcome to Pragati Matsa. ఈరోజు మరొక కొత్త షాప్ నుండి ఈ వీడియోని అయితే చేస్తున్నానండి. shop name వచ్చేసి Dhaanvi Fashions. ఈ shop address వచ్చేసి మనకు Mangalagiri కూరగాయల మార్కెట్ రోడ్లో ఉన్న డిగ్రీ కాలేజ్ ఎదురు Dhaanvi Fashions అని షాప్ అయితే కొత్తగా ఓపెన్ చేశారండి. 1 మంత్ అయితే అవుతుంది. ఈ షాప్లో మనకు Mangalagiri పట్టు saris, high fancy saris, Banaras saris, Kanchi పట్టు శారీస్ అనేవి ఫస్ట్ ఫ్లోర్లో అయితే ఉంటాయి. సెకండ్ ఫ్లోర్లో వచ్చేసి మనకు రెడీమేడ్ డ్రెస్సెస్ అలానే డ్రెస్ మెటీరియల్స్ అనేవి అవైలబుల్గా ఉన్నాయండి. తప్పకుండా షాప్ని అయితే ఒకసారి విజిట్ చేయండి. shop address కూడా చాలా ఈజీగా అయితే ఉంటుంది. కార్ పార్కింగ్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఈజీగా కార్ అనేది పార్క్ చేసుకోవచ్చు. ఈరోజు వీడియోలో నేను Mangalagiri పట్టు శారీస్ని అయితే చూపిస్తున్నానండి. అవి కూడా ఆఫర్లో ఉన్న శారీస్ని అయితే చూపిస్తున్నాను. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. నేను చూపించే ప్రతి మోడల్ మిస్ అవ్వకుండా చూడగలుగుతారు. ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఈ షాప్ వారికి ఆన్లైన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్గా ఉందండి. మనకు ఆల్ ఓవర్ ఇండియా కొరియర్ అయితే చేస్తారు. ఈ shop address నేను డిస్క్రిప్షన్లో కూడా యాడ్ చేస్తానండి, ఒకసారి చెక్ చేయండి. అడ్రస్ గురించి కానీ నేను చూపించే ఐటమ్స్ గురించి కానీ మీకు ఏదైనా డౌట్ ఉన్నట్లయితే వీడియోలో నెంబర్కి కాల్ కానీ మెసేజ్ కానీ చేస్తే వాళ్ళు మీకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ ఇస్తారండి. సో మీరు ఈజీగా షాప్కి వెళ్ళి మీకు నచ్చిన ఐటమ్స్ని అయితే పర్చేస్ చేసుకోవచ్చు. సో మరి లేట్ చేయకుండా ఏ రోజు కలెక్షన్ అయితే చూసేద్దామండి.
హాయ్ అండి, మాది Dhaanvi Fashions. So ఇది Mangalagiriలో ఉంటుందండి, opposite to degree college. So మా దగ్గర Mangalagiri హ్యాండ్లూమ్ ఐటమ్ అంతా ఉంటుందండి. సో దాంతోపాటు మా దగ్గర హై ఫ్యాన్సీ బెనారస్ పట్టు శారీస్ అండ్ రెడీమేడ్ కూడా ఉంటుందండి. సో ఈ వీడియోలో మీకు Mangalagiri పట్టు కలెక్షన్ మా దగ్గర ఉన్నది చూపిస్తానండి. ఇది వచ్చి కడీ బోర్డర్లో వస్తుందండి, 150 బోర్డర్. సో ఇది వచ్చి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి శారీ మొత్తం. సో ఇది వచ్చేసరికి పళ్ళు అండి ఇది. సో ఈ ట్రెడిషనల్ Mangalagiri జరీ లైన్స్ వస్తాయి పళ్ళులో. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. ఇది మొత్తం శారీ మొత్తం సెల్ఫ్ వస్తుందండి, కాంట్రాస్ట్ ఉండదు ఇది. సో ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి ఇది. సో బాడీ పార్ట్ వచ్చేసరికి సేమ్ ఇలా వస్తుందండి. ఇవన్నీ కలర్ ఆప్షన్స్ అండి, 40+ కలర్స్ ఉంటాయి మన దగ్గర. ఇది సో మన దగ్గర ఎక్కువ రన్నింగ్ అయ్యే శారీ ఇది, ఎందుకంటే 150 బోర్డర్ కదా, అలా చిన్నగా ఉండదు పెద్దగా ఉండదు. సో మీడియం సైజ్ బోర్డర్ కాబట్టి ఎక్కువ మంది లైక్ చేస్తారు ఈ శారీని. సో దీంట్లో మీకు దగ్గర నా దగ్గర ఉన్న కలర్ ఆప్షన్స్ ఇవ్వండి. ఇవి కాకుండా ఇక్కడ నా దగ్గర ఇంకా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. సో ఎవరికైనా దీంట్లో కలర్ ఆప్షన్స్ కానీ ఏదైనా శారీ నచ్చితే మాకు స్క్రీన్ షాట్ చేసి వాట్సాప్ చేయండి. సో తప్పకుండా దీంట్లో ఉన్న కలర్ ఆప్షన్స్ అన్నీ మీకు పెడతాను. సో దీని ప్రైస్ వచ్చేసండి ఇప్పుడు ఆఫర్లో 2400 ఉందండి ఈ ఆషాఢం ఆఫర్లో, విత్ ఫ్రీ షిప్పింగ్.
సో దీంట్లో మంచి మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు ఈ ఆషాఢంలో. ఎందుకంటే ఈ ప్రైస్ ఈ ఆషాఢంలోనే వస్తుందండి. దీని తర్వాత దీని ప్రైస్ మళ్ళీ నార్మల్గా వెళ్ళిపోద్ది, 2829 ఆ రేంజ్లో వెళ్ళిపోద్ది ఇది. సో ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ కాబట్టి, సో ఆఫర్లో ఉంది కాబట్టి తప్పకుండా గ్రాప్ చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. అస్సలు మిస్ చేసుకోవద్దు. మంచి మంచి కలర్స్ ఉంటాయండి ఈ శ్రావణ మాసానికి. లేడీస్ అమ్మవారికి కట్టుకోవాలన్నా, ఎవరికైనా పెట్టుబడులకు పెట్టాలన్నా కానీ చాలా క్లాస్గా ఉంటాయి ఇవన్నీ. సో తప్పకుండా గ్రాప్ చేసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసరికి అండి 50-50 బోర్డర్ అండి. బోత్ సైడ్స్ 50-50 బోర్డర్ వస్తుంది. ఇది కూడా శారీ మొత్తం మీకు సెల్ఫ్లో వస్తుంది. Same Mangalagiri traditional zari weaving ఉంటుందండి. లైన్స్, జరీ లైన్స్ వస్తుంది పళ్ళులో. అండ్ మీకు బ్లౌజ్ కూడా సెల్ఫ్ వస్తుంది దీంట్లో. సో ఇది అందరికీ తెలిసిన మోడల్ అండి. బట్ మా దగ్గర స్పెషల్ ఏంటంటే దీంట్లో బయట పవర్ లూమ్స్ కూడా ఉంటాయి, బట్ మన దగ్గర ఇది హ్యాండ్లూమ్లో ఉంటుందండి. ఇది ప్యూర్ ఉంటుంది మనకి. చాలా మంచి వీవింగ్ కూడా, ఎక్కడ మిస్టేక్స్ లేకుండా వీవింగ్ కూడా చాలా మంచి వీవింగ్ ఉంటుందండి. మేము దాని గురించి బాగా కేర్ చేస్తాము. చెక్ చేసుకొని ప్రాపర్ వీవింగ్ ఉందా లేదా అని మనము చెక్ చేసుకుంటామండి వీవర్ దగ్గర. అందుకని మన క్వాలిటీ కూడా చాలా బాగుంటుంది మన దగ్గర. సో దీంట్లో వచ్చేసరికి అండి మన దగ్గర కలర్ ఆప్షన్స్ దీంట్లో చాలా ఉంటాయి, ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతూ ఉంటాయి. ఎందుకంటే ఇది రెగ్యులర్ మోడల్ కాబట్టి దీంట్లో మంచి మంచి కలర్స్ మేము ఇలా బేబీ పింక్, ఇలా కాఫీ కలర్, ఇలా లావెండర్ కలర్, ఇలా కలర్స్ అన్నీ మనకి ఫాస్ట్ మూవింగ్ కలర్స్ ఉంటాయండి మన దగ్గర. సో తప్పకుండా ఈ ఆఫర్ మిస్ చేసుకోకుండా దీన్ని కూడా గ్రాప్ చేసుకుంటారని అనుకుంటున్నాను. దీని ప్రైస్ వచ్చేసరికి అండి 2100 అండి, ఇంక్లూడింగ్ ఫ్రీ షిప్పింగ్. సో ఇది వచ్చేసరికి ఇక్కత్ మోడల్ అండి. ఇది మనకి ఎలా రెడీ అవుతుంది అంటే నూలు మీదే మనం ఈ కలర్ అద్దేసి దాన్ని మనము రాట్నం మీద ఈ చేసి అప్పుడే నూలు మీద ఇది అద్దేస్తారు ఈ కలరింగ్, ఇక్కత్ కలరింగ్. దాని తర్వాత సో దీన్ని ప్రాసెస్ చేస్తారన్నమాట. సో దీనికి బార్డర్ ఏమి ఉండదు, ప్లెయిన్ వస్తుంది. సో బ్లౌజ్ అండ్ పళ్ళు మనకి కాంట్రాస్ట్లో వస్తాయి. ఇది శారీ మొత్తం మీకు చూపిస్తాను. ఇక్కత్ డిజైన్ వస్తుంది. చాలా ఫాస్ట్ మూవింగ్ అండి, చాలా క్లాస్గా ఉంటాయి ఇవి. ఆఫీస్ వేర్కి కానీ, ఇది గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ ఎవరైనా కట్టుకున్నా చాలా క్లాస్గా ఉంటుంది. ఇది కలర్స్ అంతా పేస్టల్ కలర్స్లో వస్తాయి. ఇది ఇలా చూస్తే తెలియదు కానీ దీన్ని కట్టుకుంటే దీని అందం తెలుస్తుంది అండి అప్పుడే. సో దీంట్లో అన్ని పేస్టల్స్ వస్తాయి. దీని దగ్గర కూడా నా దగ్గర నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఇది చూడండి, ఇది ఇలా పేస్టల్స్లో ఉంటాయండి. ఇలా cream with yellow, cream with green, cream with blue, అన్నీ క్రీమ్ బేస్డ్ కాంబినేషన్స్లో ఉంటాయండి. అన్నీ పేస్టల్ కలర్స్, లావెండర్, ఇలా మెరూన్ కలర్, ఇలా మల్టీ కలర్లో వస్తుందండి. సో ఇవి కూడా ఫాస్ట్ మూవింగ్ కాబట్టి దీంట్లో కూడా మేము డార్క్ కలర్ చార్ట్ కూడా ట్రై చేస్తున్నామండి. నెక్స్ట్ వీడియోలో మీ ముందుకు తీసుకొస్తాము ఆ కాంబినేషన్ కూడా. ప్రజెంట్ ఈ కలర్స్ ఉన్నాయండి. సో దీని యొక్క ఆఫర్ ప్రైస్ 1500 మ్యామ్. ఇది ఇంక్లూడింగ్ ఫ్రీ షిప్పింగ్. ఇది ఆఫర్లో ఉందండి, తప్పకుండా గ్రాప్ చేసుకోండి. 1500కి మార్కెట్లో అసలు ఈ ఇక్కడ డిజైన్ రాదండి. సో ఈ ఆషాఢం ఆఫర్లోనే ఇది 1500కి వస్తుంది. సో గ్రాప్ చేసుకోండి, అసలు మిస్ చేసుకోవద్దు ఈ ఆఫర్ని. సో ఇది అందరికీ తెలిసిన మోడల్ అండి, బ్రాహ్మణి గారు కట్టారు బెంటెక్స్ మోడల్లో. సేమ్ శారీ అండి. దీంట్లో చాలా చాలా కాపీస్ వచ్చాయి, బట్ ఇది ఒరిజినల్ శారీ అండి. ఇది విత్ కంచి బోర్డర్, ఇలా 50 బోర్డర్ వస్తుంది మధ్యలో. సో దీంట్లో ఇక్కడ వేరే వేరే డిజైన్స్ పెట్టేసి దీంట్లో కాపీస్ వచ్చేసాయి అనుకుంటే కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. ఇక్కడ మీరు చూసుకుంటే డార్క్ కలర్ వస్తుంది ఇక్కడ ఇది. సో ఇక్కడ వచ్చేసరికి మీరు చూసుకుంటే లైట్ ఎల్లో కలర్ వస్తుంది అండ్ ఇది ఫుల్ క్రీమ్ వస్తుంది. సో దీనివల్ల శారీ ఎలివేట్ అవుతుందండి. సో ఇది చూసుకుంటే పళ్ళు పాటు అండి. ఇది చూడండి, జరీ లైన్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, లెమన్ ఎల్లోలో వస్తుంది ఇది. And all over the sari ఇలా వస్తుందండి, క్రీమ్ కలర్లో వస్తుంది శారీ. ప్రజెంట్ ఆషాఢం ఆఫర్లో రెగ్యులర్గా మనం 32, 34 అలా సేల్ చేస్తాం. ఇది ఇప్పుడు ఆఫర్లో 28 ఉందండి, with including free shipping. All over the India free ship చేస్తామండి. సింగిల్ శారీ అయినా ఫ్రీగా షిప్ చేస్తాము. సో దీంట్లో తగిన నెంబర్ ఆఫ్ స్టాక్ ఉందండి దీంట్లో ఫుల్గా. సో రీస్టాక్ చేసాము. ఇది మన దగ్గర ఫాస్ట్ మూవింగ్. ఎవరికైతే నీడ్ ఉందో నాకు పింగ్ చేయండి, దీన్ని తప్పకుండా సింగిల్ శారీ అయినా ఫ్రీ షిప్పింగ్ చేస్తాను all over India. So next వచ్చేసరికి అండి, ఇది టెంపుల్ బోర్డర్లో వస్తుంది. ఇది వచ్చేసరికి 200 అలా వస్తుందండి. ఇది వచ్చేసరికి 100 వస్తుందండి. ఇది టాప్ శారీ మొత్తం ఇలా మీకు కాంట్రాస్ట్లో ఉంటుందండి. కాంట్రాస్ట్ అంటే పళ్ళు ఇలా మిక్సింగ్ వస్తుంది, బాడీ కలర్ అండ్ ఈ బిస్కెట్ కలర్లో. అండ్ ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. సో ఇది చాలా క్లాస్గా ఉంటుందండి. ఇది ఓల్డ్ మోడల్ అయినా కానీ చాలా డ్రేప్ చేస్తారు అందరూ దీన్ని ఇష్టపడి. సో బాడీ ఇలా ఉంటుందండి. మీరు చూసుకుంటే ఈ టెంపుల్ బోర్డర్ కూడా చూడండి ఎంత క్లియర్గా నీట్గా ఉందో డిజైన్ కూడా. సో ఇది కూడా మన దగ్గర ఆఫర్లో ఉందండి. ఇది ఇప్పుడు ప్రజెంట్ ఇది కొత్త స్టాక్ అండి, ఇది ఓల్డ్ స్టాక్ అయితే అస్సలు కాదు. మా షాప్ కూడా ఓపెన్ అయ్యి 1 మంత్ అయ్యింది. సో ఇది మేము మొన్నే వచ్చినాయి మగ్గాల మీద నుంచి. ఇవి ఓల్డ్ స్టాక్ కాదండి. ఓల్డ్ స్టాక్ కాకపోయినా కొత్త స్టాక్ అయినా మనం దీని మీద ఆఫర్ పెట్టామండి. ఇది ఆఫర్ ప్రైస్ వచ్చేసరికి 1800 మ్యామ్. సో దీంట్లో కలర్ ఆప్షన్స్ చూద్దామండి. దీంట్లో మంచి మంచి కలర్స్ ఉంటాయండి. ఈ శ్రావణ మాసానికి మీరు ఒకటి తీసుకొని పక్కన పెట్టేసుకోవచ్చు దీంట్లో, ఎందుకంటే ఆఫర్లో ఉంది కాబట్టి. ఇది చూడండి చాలా బాగుంటుంది. ఈ కలర్ చూడండి, pink and pastel green colour. Colour చూడండి ఎంత బాగుందో, కాంబినేషన్ చూడండి. అండ్ మనం శారీ కూడా నీట్గా వచ్చిన తర్వాత చెక్ చేసుకొని మిస్టేక్స్ లేకపోతే ఇలా ఫోల్డింగ్ చేసుకుంటామండి. శారీ మనము మగ్గాల మీద వచ్చిన తర్వాత ఇలా నీట్గా ఫోల్డ్ చేసుకొని పెడతామండి ర్యాక్స్లో, ఎందుకంటే శారీ పాడవదు, ముందు చాలా నీట్గా ఉంటుంది. మీ దగ్గరికి వచ్చేదాకా కూడా మగ్గం మీద నుంచి ఎలా ఉందో అలానే వస్తుందండి. మనం ఇది రెగ్యులర్ యాక్టివిటీగా చేస్తామండి. ఏ శారీ వచ్చినా చెకింగ్ జరుగుతుంది. Then ఇలా ఫోల్డ్ చేసుకొని ఇలా నీట్గా మనం ర్యాక్స్లో పెట్టుకుంటామండి శారీ. సో దీంట్లో అండి ఎవరికైనా శారీ నచ్చితే నాకు స్క్రీన్ షాట్ చేస్తే దాన్ని ఓపెన్ చేసి మీకు ఓపెన్ పిక్ పెడతా అండి క్లియర్గా. దాన్ని చూసుకొని మీరు ఆర్డర్ చేసుకోవచ్చు, నాకు ఆర్డర్ కన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. అండ్ మీకు దీంట్లో కలర్ చార్ట్ కావాలన్నా కానీ పలానా పిక్ పెట్టి పలానా మోడల్ దాంట్లో ఉన్న కలర్ ఆప్షన్స్ మా దగ్గర అవైలబిలిటీలో ఆ టైంలో ఏమున్నాయో అవన్నీ మీకు పెడతాము. దాంట్లోంచి మీరు కావాల్సిన కలర్ పిక్ చేసి మాకు పంపిస్తే ఓపెన్ పిక్ పెడతామండి. ఇన్ కేస్ మీకు ఓపెన్ పిక్లో మీకు ఏమైనా కలర్ అర్థం కాకపోతే వీడియో కాల్ చేసినా కానీ మేము దాంట్లో మీకు శారీ మొత్తం ఓపెన్ చేసి అంతా చూపిస్తామండి. చేసుకోవద్దు ఈ ఆఫర్స్ని. సో నెక్స్ట్ వచ్చేసరికి అండి శారీ మొత్తం ఇలా చిన్న చెక్స్ వస్తాయండి, zari checks. And 150 border వస్తుంది కింద అండ్ పైన 50 బోర్డర్ వస్తుందండి. మీరు చూసుకుంటే ఆల్ ఓవర్ the sari మీకు ఇలా చెక్స్ వస్తాయండి. చూడండి చిన్న చెక్స్, పెద్దవి కాదు. శారీ మొత్తం ఇలా ఉంటుందండి. మీరు ఇది చూసుకుంటే ఇది పళ్ళు అండి, ఇలా వస్తుంది పళ్ళు. అండ్ ఇది బ్లౌజ్ అండి, లైన్స్ వస్తాయి బ్లౌజ్, బాడీ మొత్తం చెక్స్ వస్తాయి.
సో దీంట్లో కలర్ ఆప్షన్స్ చూసేద్దామండి. దీంట్లో కలర్స్ ఇంకా యాడ్ చేస్తాము, మీరు పెట్టండి నాకు ఏదైనా స్క్రీన్ షాట్ చేసి, ఆ టైంకి ఇంకా కలర్స్ యాడ్ అయితే మీకు ఆ కలర్స్ కూడా యాడ్ చేసి పంపుతానండి. ఎందుకంటే ఇది నిన్నే మగ్గం మీద నుంచి దిగింది. సో మనం ఈ వీడియోలో ఉన్న కలర్స్ బట్టి చేద్దాము, ఎందుకంటే డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి అని మేము ఈ వీడియోలో యాడ్ చేసామండి. సో ఇది వచ్చేసరికి కొద్ది ప్రైస్ ఎక్కువగా ఉంటుందండి ఇది, ఎందుకంటే మొత్తం జరీ ఉంటుంది కదండి ఆల్ ఓవర్ శారీ. సో ఇది వచ్చేసరికి ఆఫర్లో 3100కి వస్తుందండి. సో ఎవరికైనా కావాలంటే నాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, ఏమైనా కలర్స్ యాడ్ అయితే అవి కూడా యాడ్ చేసి పంపిస్తాను మీకు ఆ టైంకి. సో నెక్స్ట్ వచ్చేసరికి అండి ఇలా రుద్రాక్ష బోర్డర్ వస్తుంది అండ్ కంచి బోర్డర్ వస్తుంది దీంట్లో. ఇది వచ్చేసరికి జూట్ వీవింగ్ అండి. ఇది మొత్తం వీవింగ్లోనే వస్తుంది. ఈ జూట్ వీవ్ చేసేటప్పుడే జూట్ వేసేసి వీవ్ చేస్తారు. సో ఇది వచ్చేసరికి నార్మల్గా చిన్న బోర్డర్లో వచ్చేది, వితౌట్ బోర్డర్లో వచ్చేది. ఇప్పుడు వచ్చేసరికి మనము ఇలా పెద్ద బోర్డర్లో కూడా ట్రై చేసాము దీన్ని. అండ్ మీరు చూసుకుంటే ఇది వచ్చేసరికి పళ్ళు అండి. పళ్ళులో కూడా మీరు చూడండి జరీ లైన్స్ తగ్గించేసి దాంట్లో జూట్ వీవింగ్ ఇచ్చారు. ఇక్కడ మీరు చూసుకుంటే ఇది వచ్చేసరికి ప్లెయిన్ వస్తుందండి. ఇది బ్లౌజ్, ఇదిగోండి ఇది బ్లౌజ్ అండి, ప్లెయిన్ వస్తుంది. And all over the sari మొత్తం మీకు జూట్ వీవింగ్ ఉంటుందండి. ఇది మొత్తం చాలా బాగుంటుందండి. ఇది మోడల్ కట్టుకుంటే చాలా క్లాస్గా ఉంటుంది. అండ్ ఓల్డ్ మోడల్ అయినా కానీ ఇది కూడా మీరు తప్పకుండా ఒకటి తీసుకోండి ఇది, ఎందుకంటే పెద్ద బోర్డర్లో ఉంది కాబట్టి చాలా ఎలివేట్ అవుతుంది ఇది. సో దీంట్లో కూడా మన దగ్గర నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి, అవి చూసేద్దాం ఒకసారి. సో చూడండి దీంట్లో colour options, golden colour, blue colour. చూడండి కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో చూడండి మ్యామ్ ఇవి. లావెండర్, ఇది వచ్చేసరికి బాటిల్ గ్రీన్ అండి. లావెండర్లోనే కొద్దిగా డార్క్ కలర్ అండి. ఇది అందరు ఇష్టపడే green colour and peach colour. So ఇలాంటి కలర్ చార్టు మీకు ఎవరికైనా ఈ మోడల్ నచ్చితే నాకు స్క్రీన్ షాట్ చేసి పెట్టండి, నా దగ్గర ఉన్న కలర్ ఆప్షన్స్ అన్ని పెడతాను. సో మీరు దాంట్లో సెలెక్ట్ చేసుకోవచ్చు. ఎవరికైనా ఓపెన్ పిక్ కావాలన్నా ఓపెన్ పిక్ పెడతామండి. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంది, తప్పకుండా గ్రాప్ చేసుకోండి. 3200 including free shipping.
సో ఇది వచ్చేసండి gap border with middle part checks వస్తాయండి. ఇది వచ్చేసరికి రుద్రాక్ష బోర్డర్లో వస్తుంది, బిగ్ బోర్డర్. శారీ మొత్తం ఇలా మిడిల్ పార్ట్లో ఇలా చెక్స్ వస్తాయండి. ఇది పళ్ళు అండి, మామూలుగా పళ్ళు మొత్తం ఇలా చెక్స్ వచ్చినాయి. బ్లౌజ్ మట్టుకి జరీ లైన్స్ వస్తాయి ఓన్లీ. అండ్ మీకు చూపించినట్టు ఆల్ ఓవర్ the body ఇలా గ్యాప్ బోర్డర్ వచ్చి పైన కింద మధ్య పార్ట్లో ఇలా చెక్స్ వస్తాయండి ఇలా. సో ఇది వచ్చేసరికి ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. ఇది మీరు చూసుకుంటే తెలిసిపోద్ది, కలర్ కూడా ఎంత షైనింగ్ ఉందో చూడండి. శారీ కూడా కట్టుకుంటే చాలా బాగుంటుందండి ఇది. సో దీంట్లో కూడా నెంబర్ ఆఫ్ కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. సో మీరు ఈ వీడియోలో నేను నా దగ్గర ఉన్న లిమిటెడ్ వీడియో లెంత్ కాబట్టి ఉన్న దాంట్లో మోడల్స్ చూపిస్తున్నాను. నా దగ్గర ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి. మీరు తప్పకుండా మంగళగిరిలో ఉన్న మా స్టోర్ని విజిట్ చేస్తే మీరు ఇంకా మంచి ఐటమ్ చూడొచ్చండి, ఇంకా వెరైటీ. సో ఎవరైనా మంగళగిరి రాలేక ఎవరైనా ఉంటే ఆన్లైన్లో ఈ వీడియో చూసి తప్పకుండా మాకు కాంటాక్ట్ చేయండి. మీకు తప్పకుండా ఇవే కాకుండా ఇంకేమైనా మోడల్లో స్పెసిఫిక్ మోడల్లో పిక్స్ కావాలన్నా పెడతామండి. చూడండి, డార్క్ కలర్ చార్ట్ ఉంటుందండి దీంట్లో, పేస్టల్ కలర్స్ లైట్ కలర్స్ లేవండి. తప్పకుండా ఎవరికైతే డార్క్ కలర్స్ ఇష్టపడతారో వాళ్ళకి ఇంకా ఇది చాలా బాగుంటాయండి కలర్స్. సో పెద్ద బోర్డర్లోనే రుద్రాక్షల్లోనే పెద్ద రుద్రాక్షలు అండి. ఇది వచ్చేసరికి అండి ఆఫర్లో 3300 అండి, with including free shipping. So ఎవరికైనా ఈ మోడల్లో పిక్స్ కావాలన్నా, ఓపెన్ పిక్స్ కావాలన్నా తప్పకుండా మాకు వాట్సాప్ చేయండి అండి. సో I hope మా కలెక్షన్ మీకు నచ్చుతుందని అనుకుంటున్నా అండి. సో నేను చూపించిన ఈ కలెక్షన్స్లో మీకు ఏదైనా నచ్చుంటే తప్పకుండా మాకు స్క్రీన్ షాట్ చేసి మాకు వాట్సాప్ చేయండి. మీకు తక్కువ టైంలో రెస్పాండ్ అయ్యి మీకు ఓపెన్ పిక్ కానీ మీకు ఏం కావాలన్నా అవి మీకు పంపిస్తామండి. సో యా, thanks అండి.